నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
పక్కన ఇళ్ళని వదులుతున్నారు వాళ్ళు. ఆ పక్కన ఇళ్ళన్నీ వచ్చి ఇక్కడ ప్రభుత్వం అదే పనిగా అది పొద్దున ఒక అతనికి యాక్సిడెంట్ అయింది.
అవునా?
పొద్దున ఒక అతను యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు ఇరిగిపోయినాడు. ఆయనకైనా పడ్డా కానీ ఇరిగిపోయి కాళ్ళు. ఈ పెద్దింటి వాళ్ళు ఆ పక్క గొంతు వాళ్ళు అందరూ నీళ్ళు పెట్టింది. కేవలం వాళ్ళ బజార్లో నీళ్ళు రావడం వల్లనే ఇట్లా జరిగింది. పొద్దున వీడియో యాక్సిడెంట్ తీసిన అది ఒకటి ఉంది, వీడియో వచ్చి అటు బౌండరీ కొడుకు పెద్దడి బౌండరీ అని అటు ఉంది ఒకటి. పవర్ స్టాండ్ వాళ్ళు వచ్చి పవర్ రోడ్లో పెద్దడి బౌండరీ.
పడుగు వెంకటేశ్వర్లు, నేను వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుని. కనిగిరి నుండి ఖమ్మం పోయేటువంటి రహదారి మొత్తం గుంతలమయంగా మారింది. సంక్రాంతి తర్వాత గుంతలు లేని రోడ్డు చూపిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించారు. దానికోసం ప్రతి నియోజకవర్గానికి డబ్బులు కూడా కేటాయించారు. ఇక్కడ అర్బన్ కాలనీ దగ్గర చూస్తే దాదాపు మోకాళ్ళ లోతు నడి రోడ్డు మీద, ఆర్ఎన్బి రోడ్డు మీద గుంతలు. ఇక్కడ నుంచి హనుమంతుడిపాడు దాకా అదే పరిస్థితి. హనుమంతుడిపాడు మండల కేంద్రంలో గుంతలకు తోవబోచారు. ఈ తోవబోయటం వల్ల బండ్లు స్లిప్ అయి పడిపోతుంది. గతంలో ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. బస్టాండ్ సెంటర్లోను అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళేటువంటి సెంటర్లోను ఇదే పరిస్థితి. కనిగిరి నుంచి హనుమంతుడిపాడు పోవటానికి దాదాపు 40 నుంచి 50 నిమిషాల టైం పడుతుంది, 12 కిలోమీటర్లు. అంటే రోడ్లు ఎంత దరిద్రంగా ఉన్నాయనే దానికోసం మనం చూడవచ్చు. అందుకని ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని కనీసం గుంతలన్నా పూడ్చే ప్రయత్నం.